దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. మరి యేసు ఈ రీతిగా చెప్పడము ప్రారంభించాడు. పరలోక రాజ్యము సమీపించుచున్నది కనుక మారు మనసు పొందుడి. మరి ఈ యొక్క వాక్యము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల ముందే కాకుండా మరి యెహెజ్కేలులో కూడా మరి రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని ఇస్తాను. అంటే మన యొక్క మనస్సు మారాలి. మన మనస్సు మారితే మన తలంపులు మారుతాయి, మన మాటలు మారుతాయి, మన క్రియలు మారుతాయి. కాబట్టి ముఖ్యంగా మరి మనము మన మనస్సును మార్చుకోవాలి. అంటే మనము దేవుని యొక్క రాకడ సమీపిస్తుంది. ఎక్కడ చూసినా మరి కరువులు, వర్షాలు, మరి భయంకరమైన తుఫానులు, యాక్సిడెంట్స్, మరణాలు, ఎక్కడ చూసినా కూడా ఆందోళన. మరి చాలామంది అంటే లోకంలో నెమ్మది లేకుండా, మరి ధైర్యం చెడి, మరి రోగాలతో ఉద్యోగాలు లేకుండా, మరి కుటుంబంలో శాంతి లేకుండా, ఏమైనా బిడ్డలు మరి వారి సొంత వారు అసలు వాళ్ళ ఫ్యూచర్ ఏంటో వాళ్ళకి తెలియకుండా, చిన్న బిడ్డలు వారికి ఎటువంటి విజన్ లేకుండా, లోకంలో అనేకమైనటువంటి రీతులుగా మరి మైండ్ పాడైంది అన్నట్టుగా మనుషులు ప్రవర్తిస్తున్నారు, తట్టుకోలేకపోతున్నారు, ఆశ్రయించలేకపోతున్నారు, భయంలో ఉన్నారు, ఆందోళనలో ఉన్నారు, ఏదేదో చేస్తున్నారు కానీ నెమ్మది లేకుండా ఉన్నారు. అయితే దేవుని వాక్యము సెలవిస్తుంది, దేవుని యొక్క రాకడ, పరలోక రాజ్యము సమీపించుచున్నది. అంటే ఈ రాజ్యము, ఈ రాజ్యంలో ఉన్నటువంటి సమస్తం కూడా నశించిపోతుంది. చెట్లు మరి పడిపోతున్నాయి, మరి ఇల్లు పడిపోతున్నాయి, ఈ లోకంలో ఉన్న సమస్తం కూడా గతించిపోతుంది. కాబట్టి మరి మనకున్నటువంటి జీవం ఉన్నప్పుడే మరి మనము మన మనసును మార్చుకోవాలి. మనం ఎన్నో ప్రార్థనలు చేస్తున్నాము, ఎన్నో రకాలుగా మనము అవి ఇవి తోచిన అన్నీ కూడా అంటే చేస్తున్నారు మనుషులందరూ. బట్టలు బట్టలు మారుస్తున్నారు కానీ లోపల రోగాలు అలాగే ఉన్నట్టు, మరి పైన మాత్రం అనేక విధాలుగా ఏదేదో చేస్తున్నారు కానీ లోపల మాత్రం మనసులో మరి కఠినత్వము మరి ఉన్నది, భయంకరమైన పాపముతో నింపబడి ఉన్నది.
ఆ యొక్క ఏ తప్పు చేస్తున్నారో ఆ తప్పును సరిదిద్దుకోవడం ఇష్టం లేదు. ఎంత చెప్పినా కూడా, ఎన్ని వాక్యాలు విన్నా, ఎన్ని పాటలు విన్నా, ఎంత ఇది చేసినా కూడా మరి మారనటువంటి మనసత్వంతో ఉన్నారు. మరి దేవుడు మరి మనను ఏమి కోరటం లేదు. ఆయన ఆయన అంటున్నాడు, సమస్తం నాదే, మరి నాకు మీరేమిస్తారు, బలిగా ఏమవుతున్నారు, కానీ మీరు మారండి, మీ మనసు మార్చుకోండి, పశ్చాత్తాపపడండి. ఏదన్నా తప్పు చేస్తే ఆ తప్పు చేశాము అనేటటువంటి ఆ యొక్క భావన మనకు కలిగి ఆ పాపము నుండి పశ్చాత్తాపపడి ఇంకొకసారి ఆ తప్పు చేయకుండా మనం ఉండడమే. మరి మన మాటలు మారిపోవాలి, ప్రవర్తన, మన జీవితం మారాలంటే మొదటిగా మన మనసు మారాలి. మరి యేసయ్య ఎంత భయంకరమైనటువంటి పాపము చేసినటువంటి వారిని కూడా లోకమంతా కూడా రాళ్ళు కొడుతున్నటువంటి ఆ స్త్రీని కూడా చూసి, అమ్మ నేను కూడా నిన్నేమానను, నేను నిన్ను క్షమిస్తాను, కానీ తిరిగి ఆ పాపం చేయొద్దంటున్నాడు. కాబట్టి ఆయన ప్రేమ, ఆయన కనికరం గొప్పది. ఆయన మన పాపములను, శాపములను అన్నిటినీ ఆయన భరించాడు. మరి మనిషి పాపం చేస్తాడు తప్పకుండా, ఏదో విధంగా పడిపోతూ ఉంటాడు. కానీ ఆ పాపాన్ని మరి దేవుని సన్నిధిలో ఒప్పుకొని ఆ తప్పు చేశాను అని మనం రిపెంట్ అయి పశ్చాత్తాపపడి ఆ పాపాన్ని విడిచిపెట్టి మారు మనసు పొందడం, ప్రభువును మన యొక్క క్రీస్తుని మన హృదయంలో అంగీకరించినప్పుడు మన జీవితాలు, మాటలు, క్రియలు, పరిస్థితులు మారిపోతాయి. అప్పుడే మనము ఆ దేవుని ఆత్మ కలిగి ఆత్మ నడిపింపును బట్టి పరలోకానికి వెళ్తాం. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని బట్టి సమయం తక్కువగా ఉంది, మరి మన జీవము ఎప్పుడూ మనకు తెలియదు. కాబట్టి దేవుని యొక్క మాటలు, నా మాటలు కాదండి, యేసయ్య మాటలు, మరి మారు మనసు పొందుడి, దేవుని రాజ్యం సమీపిస్తున్నది. ఈ మాటలను మనసులో పెట్టుకొని సమయం ఉన్నప్పుడే, ప్రాణం ఉన్నప్పుడే సరి చేసుకొని మరి నూతనత్వాన్ని పొందుటకు దేవుడు కృప చూపును గాక. ఆమేన్. God bless you all.